గణపతి తత్వం ఏమిటి? పుర్యాష్టకాలకి గణపతికి ఏమిటి సంబంధం? ఈ విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారు శివుని ముఖాన్ని చూడగానే శివశక్తుల ఏకరూపమైన గణనాథుడు ఆవిర్భవించాడుట. ఈ విషయం మనకి లలితా సహస్రనామం చెప్తోంది. ఆ గణపతే పుర్యాష్టకాధిపతి. పుర్యాష్టకము అంటే మన జీవనాన్ని నిర్మించే ఎనిమిది సమూహాలు. అవే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, అంతఃకరణ చతుష్టయంగా చెప్పబడే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, అలాగే పంచభూతాలు, కామము, కర్మ మరియు అజ్ఞానము. ఇవన్నీ కలిపే శక్తిని అదుపు చేసే అధిపతి గణాధిపతి. జీవి అహంకారంలో ఉండగా వీటికి తానే అధిపతి అని అనుకుంటాడు. కానీ ఆత్మజ్ఞానం కలిగినప్పుడు ఈ పుర్యాష్టకాలకు యజమాని పరబ్రహ్మమే అని గ్రహిస్తాడు. అదే ముక్తి, అదే గణపతి తత్వం.